అన్నయ్య, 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 పొద్దుట చేయాలి. happy రక్షాబంధన్ అన్నయ్య.
ఏం గిఫ్ట్ కావాలరా నీకు?
నాకు ఏ గిఫ్ట్ వద్దన్నయ్య, నువ్వు మందు తాగుడు బంద్ చేయి, నాకు అదే పెద్ద గిఫ్ట్ అన్నయ్య.
పెదరాయుడు, మన ఇనపెట్లో మీ అమ్మది ఐదు వందల తులాల బంగారం ఉంది. దాన్ని నా తోడబుట్టిన దానికి ఇచ్చే. చూడమ్మా, రామాపురంలో నాకు ఏడు వందల ఎకరాల కొబ్బరి తోట ఉంది, అది నీకు రాసిస్తాను. అలాగే కోదాడ పక్కనున్న రెండు వందల ఎకరాల సాగు భూమి కూడా నీ పేరులో రాస్తాను. నువ్వు కావాలంటే నాకున్న యావదాస్తిని నీకు ధారాదత్తం చేస్తాను.
కానీ మందు తాగుడు మాత్రం బందు చెయ్య, బందు చెయ్య.